என்னம்மா போனே என்ன கொண்டு 是啊。 సందర్భంగా అలాగే ఏదైనా పండగలు వచ్చినా ఇది వచ్చినా ఇక్కడ బాగా దేవుడు చిన్న ఒక హెల్ప్ చేసేదానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు అండ్ మాకు ఎంతో ఆనందం ఇక్కడికి వచ్చి ఇలాగ గొప్పగా మేడం వచ్చేసి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఆవిడ సొంత పిల్లల సొంత తల్లిదండ్రుల ప్రతి ఒక్కరిని వచ్చి ఇక్కడ చూసుకుంటున్నారు ఫిజికలీ ఏబుల్డ్ వాళ్ళని అండ్ రియలీ ఇట్స్ గ్రేట్ థింగ్ సొంత వాళ్ళని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయే కాలంలో వాళ్ళని తీసుకొచ్చి సొంత వాళ్ళలాగా ఒక ఇల్లు ఇచ్చి ఒక జీవితాన్ని ఇస్తున్నారంటే అది రియలీ దేవుడి కంటే గొప్ప అండి ఇలా చేసే దేవుడు ఎక్కడ ఉంటారు మీ రూపంలో ఉంటారు ఇలాగా అది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది టైం టు టైం ఇలా లోకల్లో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందంటే లోకల్లో ఒక మంచి వైపు అది మీలాంటి గొప్ప వాళ్ళు అండి థ్యాంక్ యూ అండ్ ఎంతోమంది ఇది పూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ మీ అంత వరకు మీ అంత ఎంత అవుతుందో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను నా వలయింది నేను చేస్తున్నాను మీ వాళ్ళైంది కూడా అందరూ చేయాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నాను అన్నింటి ముఖ్య ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను ఈరోజు మా భార్యని మౌనికాని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది అండ్ ఇప్పుడు తను ఏడో నెల మీ అందరూ బ్లెస్సింగ్స్ కావాలి అందరూ ఆశీర్వాదాలు కావాలి లోపల బిడ్డకు కూడా ప్రతి ఒక్క ప్లేసింగ్స్ కావాలని తీసుకురావడం జరిగింది అండ్ నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు సరే డైలాగ్ మారెన్నో పుట్టినరోజులు ఇలాంటి మంచి కార్యక్రమాలు మా చేతి మీద మరి రాబోయే సంవత్సరాలు కూడా జరగాలని కోరుకుంటూ అలాగే ఇక్కడ ఆఫీస్ స్కూల్లో జరుగుతున్న ఈ మంచి కార్యక్రమానికి మేడం మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఎంకరేజ్ అసలు ప్రతి ఒక్కరికి కూడా గుడ్ లక్ చెప్తున్నాను టెన్త్ క్లాస్ అనేది బోర్డు ఎగ్జామ్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో అది ఒక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది అందరూ ఎంజాయ్ చేస్తూ ఎగ్జామ్ లేకుండా పేరెంట్స్ కూడా స్ట్రెస్ ఇవ్వకుండా స్టూడెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రతి ఇన్స్టిట్యూట్ క్లాస్ పిల్లలకి ఆల్ ది వెరీ బెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్స్ అంత స్ట్రెస్ అవ్వకండి లైఫ్ జీవితం ఎంతో ఉంది సో ఇది ఒకటే లాస్ట్ కాదు సీరియస్ సీరియస్గా ఎంత ఇంపార్టెంట్ ఎగ్జామ్ అయినా జీవితంలో ఈజీగా తీసుకొని చదువుకొని వెళ్తే హ్యాపీగా ఉంటుంది ముఖ్యంగా కాపీ గురించి కూడా త్వరలో డైరెక్టర్ గారు వాళ్ళు అనౌన్స్ చేస్తారు మే ఇరవై తారీఖున మే ఇరవై తారీఖున ట్రైలర్స్ రిలీజ్ అవుతాయి ట్రైలర్ తో పాటు అనౌన్స్మెంట్ ముందు పెడతా అంటే థ్యాంక్ యూ మంచు మనోజ్ గారు మేడంతో పాటు ఈ అభయ శాతాన్ని విజిట్ చేసి అహెడ్ అహెడ్గా ఇవాళ ఈ సంతోషాన్ని సంబరాన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్ మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చాలా చక్కగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మన ప్రియతమ డాక్టర్ ఎం మోహన్ బాబు సార్ యొక్క పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది నిజంగా ఇక్కడ మా పిల్లలందరికీ ఒక పండగ వాతావరణము నిజంగా ఆల్ దేర్ బర్త్డేస్ టుడే హియర్ దే ఆర్ ఆల్ వెరీ వెరీ హ్యాపీ అండి ఈ సంతోషాన్ని మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు మా అభయక్షతలో ఉన్నటువంటి రెండు వందల మంది ఫిజికలీ మెంటలీ వాళ్ళందరి తరఫున మనస్ఫూర్తిగా మీ యొక్క సౌదయాన్ని అభినందిస్తూ సార్ యొక్క నిజంగా సారు మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచు మనో సార్ చాలా సంతోషం అందండి ఎప్పుడు మిమ్మల్ని టీవీలో చూస్తూ ఉంటాము ఉస్తాద్లో ఈ మధ్య రీసెంట్గా చాలా చక్కగా చూస్తున్నప్పుడల్లా కూడా వీఆర్ ఆల్ వెరీ హ్యాపీ యాజ్ ఇట్ మా బ్రదర్ మా వాళ్ళు అనుకున్నట్టు మేము చూస్తూ ఉంటాము మీరు ఇవాళ మేడంతో రావడమో మేడం తీసుకొని రావడమో చాలా సంతోషంగా ఉంది మీ చేతుల మీదుగా ఇవాళ సార్ పుట్టినరోజుని సెలబ్రేట్ చేస్తూ మా యొక్క సహృదయాన్ని అభినందిస్తూ వి ఆల్ విష యూ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ అప్ చేస్తూ Please subscribe. బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్